తర్వాత మెటీరియల్లోకి వస్తా. ఒక ముఖ్యమంత్రి హోదాలో పచ్చి అబద్ధాలు ఆడేటువంటి అత్యంత షార్ప్గా ఫాస్ట్గా కళ్ళు మూసుకొని తెరిచేలోపు అబద్ధాలు ఆడే మంత్రి ఎవరు, ముఖ్యమంత్రులు ఎవరు అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వస్తారు. ఇంకొక కేటగిరీలో కూడా అవార్డులు పెడితే ఈ కేటగిరీ అవార్డుల్లో కూడా అత్యంత సెన్సిటివ్ అంశాన్ని, ప్రతి చిన్న అంశాన్ని కూడా రాజకీయం ఎలా చేయగలము అంటే రాజకీయం చేయగలిగిన రాజకీయ నాయకుడు ఎవరని ఒక పోటీ పెడితే భారతదేశంలో ఫస్ట్ ప్లేస్లో నుంచుంటాడు పవన్ కళ్యాణ్. ఒక లేని థీరీని ప్రొవోక్ చేసి ఆ థీరీకి చక్కగా బట్టలేసి మొత్తం మొత్తం రూపం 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 తీసుకొచ్చి దాన్ని ఒక ఇమాజినేషన్ వరల్డ్లోకి తీసుకెళ్ళగలిగినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి కల్పిత ఊహ కల్పితమైనటువంటి వ్యవస్థను సృష్టించేటువంటి మంత్రులు ఎవరయ్యా అంటే నారా లోకేష్ వస్తారు. ఇంతకు మించి ఇంకొక ఆవిడ ఉంది ఈ మధ్యకాలంలో, పాపం ఆవిడ నేనేం అనలేకపోతున్నా, ఎందుకంటే కొన్ని సమస్యల మీద కలిసి పనిచేశాం కాబట్టి. హోమ్ మినిస్టర్ అమ్మా కొంచెం తగ్గండి, కొంచెం తగ్గండి, ఎందుకంటే మెరిసేదంతా బంగారం కాదు, గుర్తుపెట్టుకోండి, మెరిసేదంతా బంగారం కాదు. మనం గత ప్రభుత్వంలో పనిచేసిన ఇద్దరు హోమ్ మినిస్టర్లు ఉన్నారు కదా, ఎక్కడున్నారు వాళ్ళు? ఎక్కడున్నారమ్మా? పక్కింటోళ్ళకు కూడా పలకరించేటోళ్ళ వాళ్ళని. మనం కూడా అంతే, మనం కూడా అంతే. అంతకు మించి మనం ఊరికే పావలా ఇస్తే అర్ధ రూపాయి యాక్షన్ చేయటం వల్ల ఉపయోగం లేదు. ఈవిడ అబద్ధాలు ఎలా ఉంటాయని మీకు ఒకసారి చెప్తా. కూటమి ప్రభుత్వంలో మంత్రుల దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు అబద్ధాలు ఆడటంలో ఎలా పిహెచ్డి చేశారో ఇది కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది కూడా నేను చెప్తాను మీకు. మీరు మీకు ఇచ్చిన పాత్రని పోషించండి సమర్థవంతంగా, అంతేగాని పావలాకు అర్ధ రూపాయి యాక్షన్ చేయమాకండి. మీకు అంత యాక్షన్ లేదు. మీరు హోమ్ మినిస్టర్ అయితే అయ్యి ఉండొచ్చేమో, మా మీద కేసులు పెడితే కేసులు పెట్టొచ్చు, ఎవడు భయపడేవాడు ఎవ్వడు లేడు ఇక్కడ. మీ ఉడతూపులకి ఎవ్వడు చింతకాయలు రాలవు, గుర్తుపెట్టుకోండి. ఈ క్షణానికి ఎన్నికలు జరిగితే మీ కూటమి ప్రభుత్వానికి 25 సీట్లు కూడా రావు. 100 రోజుల పరిపాలనలో మీరు సాధించిన ఘనత అది. మీరు 100 రోజుల పరిపాలనలో మీరు సాధించిన ఘనత ఎంత అంటే ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్లు పెడితే 25 సీట్లు కూడా రావు మీకు.
మీ అదృష్టం, ప్రజల దురదృష్టం, నువ్వు ఒక హోమ్ మినిస్టర్, ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి, ఇంకో ఆయన మంత్రి, ఇంకో ఆయన ముఖ్యమంత్రి అయిపోయినారు. We are not denying it. ప్రజల అధికారం ఇచ్చారు, చేయండి. కానీ అబద్ధాలు ఆడొద్దు ప్రజా పరిపాలనలో. కులాన్ని టార్గెట్ చేయొద్దు. క్రిస్టియన్స్ని, ఎస్సీలని, ఎస్టీలని, ముస్లిమ్స్ని ఒక సెకండ్ గ్రేడ్, థర్డ్ గ్రేడ్ పీపుల్గా, వాళ్ళని ఒక చరిత్రహీనులుగా సృష్టించొద్దు దయచేసి. మేము కూడా మనుషులమే, we are also human beings. ఈరోజు మీరు మా హోమ్ మినిస్టర్ అయ్యారు కదా అని మీరు క్రిస్టియన్స్ని, లేకపోతే జీసస్ని అభిమానించే వాళ్ళని, లేకపోతే చర్చికి వెళ్ళే వాళ్ళని అవమానించొద్దు. హిందువులు హిందువులుగా ఉండం, క్రిస్టియన్స్ క్రిస్టియన్స్గా ఉంటారు, ముస్లిమ్స్ ముస్లిమ్స్గా ఉంటారు. వీళ్ళందరూ కూడా ఈ భారతదేశంలో సెక్యులర్ కంట్రీలో భారతీయులుగా ఉంటారు. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.